పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం సూర్య విద్యాసంస్థల్లో వసంత పంచమి వేడుకను ఘనంగా నిర్వహించారు. స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన సామూహిక అక్షరాభ్యాసాలలో సుమారు ఐదు వందల మంది తల్లిదండ్రులు పూజా కార్యక్రమంలో పాల్గొని పిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. మతాలకు అతీతంగా ముస్లిం దంపతులు కూడా సరస్వతి పూజా కార్యక్రమంలో పాల్గొని పిల్లలతో పలకలపై ఆ ఆ ఈ ఈలు దిద్దించారు. ఈ సందర్భంగా వేద పండితులు అనిల్ సిద్ధాంతి మాట్లాడుతూ వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు సరస్వతి దేవి కటాక్షం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ ఘంటసాల బ్రహ్మాజీ, పలువురు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
విద్యా సంస్థల వారు పూజ చేయకండి అమ్మా, రెడీ చేసుకోండి. త్రివర్తిసం వ్యక్తం మండినా యోజితం ప్రియం జ్యోతిర్నమోస్తుతే.
వయం ద్వయంధానాస్తనవం పుషేమ
మయి దేవా ద్రవిణమాయుజం తాం మయ్యాసి భువనస్య యస్పతిర్దేవగం సవితారో
ప్రజాయే హరియస్య మృణయేంద్రమానో రీరిషో మా
పశవో వదంతి
మానో మంత్రేషు కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవాన యోజితం ప్రియం ఆపహ భక్త్యాది రామం భూయో భూయో నమామ్యనందం చందనం రఘునందనం రాష్ట్యం సారసోరుచదసదృశం సర్వప్రియం సర్వాత్మకం సర్వజగత్స్వరూపం
అయం పమానం మాలాజటాజూటా పద్మగర్భం విచింతయే తాం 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 వందే వాగతి దేవత
కర్పూరకాంతి వాణీ హిరణ్యగ శ్రవణక్షే సముద్భూతం శ్రావణ్యాం శుక్లపక్షకే కశ్యం పద్మ బ్రహ్మర్షి మణిమాశ్రయే
విశారదం శ్రౌతస్మార్తాత్మికం కర్ణ
విదే వికనసే నమః.
నారాయణ పితాయ
తస్మై శ్రీ వికనసే నమః.
భగవత్రికస్య మమరీచి మహామునేశ్చ తీర్థఫలం భ్రూణాం పితృవందనమాచరేత్.
మాతా పితృభ్యాం దేవతార్చన షట్పరాన్
షట్కర్మ నిరతా నేతా బ్రాహ్మణానభివాదయేత్.
సర్వేభ్యో
ఆత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోమాపోద్యోతిరసోమృతం బ్రహ్మపోర్భవస్వరో వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూ సన్నిధమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే హరి ఓం అర్ధ కామమోక్ష చతుర్విధ పురుషార్థఫల సిద్ధ్యర్థం సరస్వతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యస్య ధర్మపత్ని సమేతస్య సుపుత్రకీర్తాక్షం కర్మ కరిష్యమానః. హరి ఓం.
సరస్వతి సంపూ
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజ శ్రీ మహాగణాధిపతయే నమః.
అంతముపాస్మహే.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గణానా
నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్ప. సరస్వతి నమస్తుభ్యం వరదే. నలభై నిమిషాలైందండి. ఇంకొక ముందు ఓం రాయండి, పైన నా రాసి రెండు సున్నాలు చుట్టండి. నమః సిద్ధం నమః. ఓం నమః శివాయ, శివాయ సిద్ధ నమః. ఓం నమః శివాయ యా రాయండి. ఓం నమః శివాయ సిద్ధం నమః, సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః అని పెద్దవాళ్ళు రాసి దాని మీద పిల్లల చేత దిద్దించండి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రయతాం ధ్రువం.
ఆ ఆలు వెనకాల రాయాలి. పిల్లల చేత అనిపిస్తూ అలాగే టీచర్ గారు తీసుకొచ్చి చూపిస్తున్నారు చూడండి.
మరికొద్ది సేపట్లో ప్రారంభించబడుతున్నాయి. ఈనాటి పసుపు విశ్లేషణ చేసుకోండి అమ్మా. పెద్ద గ్లాసులో నీళ్లు పోసుకుని ఇది ఆచమన పాత్రగా ఉపయోగించుకోండి. చిన్న గ్లాసులో గంధపు బిళ్ళ వేసుకుని గంధం సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధనకి అందరికీ కూడా నూనె అందివ్వడం జరిగింది. ఎవరికైనా రాకపోతే కనుక తెలియజేయండి.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా సూర్య హై స్కూలు, సూర్య కాలేజీ సంస్థల వారు నిర్వహించే నిర్వహించేటటువంటి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతోంది. ఈరోజు సరస్వతి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శ్రీ పంచమి కాబట్టి అమ్మవారికి ఆరాధన చేయడం ద్వారా జ్ఞానాన్ని, విద్యని సంపూర్ణంగా ప్రసాదించేటటువంటి తల్లి ఆ అమ్మవారు సరస్వతీదేవి. వారికి ఈరోజు పిల్లలందరి చేత సామూహిక అక్షరాభ్యాసాన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతోంది.
ఈ సందర్భంగా ముందుగా గణపతి పూజ, తర్వాత సరస్వతి ఆరాధన, తర్వాత అక్షరాభ్యాస కార్యక్రమం పది గంటల నలభై నాలుగు నిమిషాలకి అక్షరాభ్యాస ముహూర్తాన్ని చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పుడు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో. సర్వప్రాణులలోనూ జ్ఞాన రూపంలో ఉన్నటువంటి ఆ తల్లిని సరస్వతీ మాతను ఈరోజు మనం శ్రీ పంచమి అనే ఈ పర్వదినాన శుభతరుణాన అమ్మవారిని అర్చన చేసుకుంటాం, పూజిస్తాం, సేవించుకుంటాం. ఈ సందర్భంలో ఇంతమంది చిన్నారుల చేత ఏకకాలంలో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మూడేళ్ల నుంచి నిరంతరంగా చేస్తూ ఉన్న సూర్య కాలేజ్, సూర్య హై స్కూల్ సంస్థల వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి సంప్రదాయానికి వీరు నాంది పలికినట్లుగా మనం సామూహిక ఉపనయనాలను చూస్తూ ఉంటాం. అలా సామూహిక అక్షరాభ్యాసములు అన్నవి ఈ ప్రాంతాలలో గత మూడేళ్లుగా ఇలా నిరంతరంగా జరగడం అన్నది ఆనందించదగినటువంటి విషయం. ఈ సందర్భంగా ఎంతో మంది చిన్నారులు వారి భవిష్యత్తుకి ఇక్కడ శ్రీకారం చుట్టబోతున్నారు. పరమ పవిత్రమైనటువంటి ప్రాంగణంలో అమ్మవారి శుభంకరమైన దృష్టి ప్రసరిస్తూ ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఈ చిన్నారులు ఎవరైతే అక్షరాభ్యాసం చేస్తున్నారో వారందరి జీవితాలు కూడా పరిపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, విద్యాగంధంతో వారి జీవితం పరిమళించాలని కోరుకుంటూ ఈ సంస్థ వారికి మరొక మారు ప్రత్యేకంగా కృతజ్ఞతలను, అభినందనలు తెలియజేస్తున్నాను.